అందరికీ నమస్కారం. మన క్షేత్ర దర్శనం కరీంనగర్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఆదివరహాల స్వామి ఆలయానికి వచ్చాం. ఈ పవిత్రమైన క్షేత్ర దర్శనం మీ అందరికీ అందించబోతున్నాం. ఈ ఆలయానికి సంబంధించిన పూర్తి వివరాలు, ఆలయ రహస్యాలు ఎన్నో మీ ముందుకు తీసుకువచ్చాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా మీకు ఒక చిన్న విన్నపం. ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ ద్వారా మీ అభిప్రాయాలు చెప్పండి. మరియు ఇంకా ఇలాంటి దేవాలయాల దర్శనాలు మిస్ కాకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇంకా మరెన్నో దేవాలయాల హిస్టరీని మీకు చూపించడానికి ప్రోత్సాహం ఇస్తుంది. ఇప్పుడు స్వామివారి దర్శనాన్ని మొదలు పెడదాం. ఆదివరహాల స్వామి ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని పెద్దపల్లి జిల్లాలో కమాన్పూర్ మండలంలో ఉంది. ఈ పవిత్ర క్షేత్రం మహావిశిష్టమైనదిగా భావిస్తారు. ఇక్కడ స్వామివారు నల్లరాతి బండపైన చిన్న ఎలుక ఆకారంలో వెలిశారు. స్వామివారు నడిచి వచ్చిన పాదాల ఆనవాళ్లు కూడా ప్రక్కనే ఉన్న మరో బండపైన దర్శనం ఇస్తాయి. స్థల పురాణం ప్రకారం సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం స్వామివారు తనకు తానుగా వచ్చి ఒక నల్లరాతి బండలో వెలిసినట్లు చెబుతున్నారు. ఇక్కడ స్వామివారు బయటనే ఉంటారు. ఎలాంటి మందిరం కానీ గోపురం కానీ ఉండదు. ఎందుకంటే ఒక భక్తుడు దేవాలయాన్ని నిర్మించడానికి ముందుకు వచ్చినా స్వామివారు స్వప్నంలో కనిపించి, నాకు ఎలాంటి మందిరాన్ని కానీ గోపురాన్ని కానీ నిర్మించవద్దు, నా పరిమాణం ఇంకా పెరుగుతుందని చెప్పారట. స్వామివారు చెప్పినట్లుగానే ఆరు వందల సంవత్సరాల క్రితం ఎలుక పరిమాణంలో ఉన్న స్వామివారు ఇప్పుడు నాలుగు అడుగుల పరిమాణంలో దర్శనమిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా చింతాకులో సగం అంత పరిమాణం స్వామివారు పెరుగుతూ ఉంటారని ఇక్కడి ప్రధాన అర్చకులు తెలిపారు. స్వామివారికి నిత్యం పూజలతో పాటు అభిషేకాలు ఘనంగా చేస్తుంటారు. వరాలు ఇచ్చే స్వామిగా ఇక్కడ కొలువై ఉన్నారు. మొదటగా గొర్రెల కాపరి వాళ్ళు ఇక్కడ స్వామివారిని గుర్తించి గ్రామ ప్రజలకి తెలుపగా, వారు ప్రధాన అర్చకులను పిలిపించగా అక్కడ రూపానికి సంబంధించిన పట్టెనామాలు, కోర అనగా స్వామివారి దంతం మరియు పైన ఉన్న శంకు చక్రాలు గమనించి ఈ స్వామివారు దశావతారంలో గల మూడవ అవతారం అయిన వరాహ స్వామివారు అని తెలుసుకొని గత ఎనభై సంవత్సరాలుగా ఇక్కడ పూజలు చేస్తున్నారని చెప్తున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో రెండు ప్రదేశాల్లో ఆదివరహాల స్వామి క్షేత్రాలు ఉన్నాయి. అందులో ఒకటి తిరుమలలో కాగా మరొకటి ఇక్కడే ఉన్నది.
కలియుగ ప్రారంభంలో శ్రీవారు లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వైకుంఠం నుండి భూలోక్యం దిగివచ్చినప్పుడు వరాహస్వామి ఆయనకు ఆశ్రయమిచ్చారని ఓ పురాణ కథనం. అందుకు ప్రతిగా తిరుమలను సందర్శించే భక్తులు తొలుత వరాహస్వామిని దర్శించాకే తనను దర్శించాలని ఆ శ్రీనివాసుడు వరమిచ్చారట. ఇక్కడ ఆదివరహాల స్వామి వారిని దర్శించుకుని ముడుపు కడితే అనుకున్న పనులు అన్నీ జరుగుతాయని ఈ స్వామివారిని దర్శించడానికి మన తెలంగాణ నుండి మాత్రమే కాకుండా ఇతర ప్రాంతాల నుండి కూడా చాలా భక్తులు వస్తూ ఉంటారు. వరాహస్వామి పాదాలలో నవగ్రహాలు ఉంటాయి కాబట్టి స్వామివారి పాదాలను దర్శనం చేసుకుంటే గ్రహదోషాలు అన్నీ తొలగిపోతాయని నమ్మకం. భూ సంబంధమైన సమస్యల పరిష్కారానికి మరియు నూతన గృహ నిర్మాణ అనుగ్రహం కోసం ఇక్కడ ప్రత్యేక పూజలు అర్చకులు నిర్వహిస్తూ తమ కోరికలు నెరవేరేలా ప్రార్థిస్తుంటారు. ఆదివరహాల క్షేత్రం వద్ద ముక్కోటి ఏకాదశి, వరాహస్వామి జయంతి ఉత్సవాలు మరియు ఉగాది పర్వదినంలో ఇక్కడ ప్రత్యేకంగా భక్తుల తాకిడి అధికంగా ఉంటుంది. శ్రావణ మాసంలో రాఖీ పౌర్ణమికి ముందుగా వచ్చే ఆదివారం రోజున స్వామివారి జయంతిగా చెప్తారు. మరియు ప్రతి నెలలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి అమ్మవారికి ఘనంగా కళ్యాణ మహోత్సవం జరిపిస్తారు. ఆ రోజున భక్తులు అధికంగా విచ్చేసి స్వామి అమ్మవార్ల ఆశీర్వాదాలు పొందుతారు. ప్రతి ఆదివారం వందలాది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకొని ముడుపులు చెల్లిస్తూ ఉంటారు. ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక రోజుల్లో హోమాలు కూడా నిర్వహిస్తారు. ఈ ఆలయంలో స్వామివారి అడుగులు కనిపిస్తాయి మరియు నాగదేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి. సంతానం కోరి వచ్చే భక్తులు ఇక్కడ నాగదేవతని ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ పవిత్రమైన చెట్టు వద్ద భక్తులు తమ కోరికలు నెరవేరిన గుర్తుగా గంటలు కడతారు. గంట శబ్దం దేవుని దృష్టికి మన మొక్కు చేరిందనే భావాన్ని కలిగిస్తుంది. ఇది భక్తి విశ్వాసానికి ఒక అందమైన సూచిక. కొత్త వాహనం కొన్నవారు ఆలయానికి వచ్చి పూజ చేయించుకుంటారు. పూజ సమయంలో వాహనంపై పసుపు, కుంకుమ, నిమ్మకాయలు కట్టి దైవ ఆశీర్వాదం తీసుకుంటారు. ఈ ఆలయంలో కళ్యాణ మండపం కూడా ఉంది. భక్తులు స్వామివారి సాక్షిగా కళ్యాణం, శాస్త్రోక్త వివాహాలు నిర్వహించుకోవచ్చు. అదేవిధంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు మరియు పిల్లలకు బారసాలలు, అన్నప్రాసన వేడుకలు కూడా నిర్వహిస్తారు. ఆదిదేవుడైన ఆదివరహాల స్వామి వారి వద్ద ఏ పని చేసినా, ఏ పూజ చేసినా, ఏ సంకల్పం మొదలుపెట్టినా అది తప్పక నెరవేరుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడ మొదలుపెట్టిన పని విజయవంతంగా పూర్తవుతుందని, జీవితంలో శుభ ఫలితాలు వస్తాయని నమ్మకం ఉంది.
మీరు కూడా ఒకసారి ఈ పవిత్రమైన ఆదివరహాల స్వామి దేవాలయానికి వచ్చి స్వామివారి దర్శనం పొందండి. ఆలయ శాంతి పవిత్రతను అనుభవించండి. జై శ్రీ ఆదివరహాల స్వామి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ బెల్ ఆన్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యమైనది. ధన్యవాదాలు.